ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. బంధుమిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము, నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. బంధుమిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము అందజేస్తా ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ప్రకృతి వైపరీత్యాలు కలగకుండా చక్కటి చల్లటి వాతావరణం కొరకు ప్రార్థన చేద్దాం. అలాగనే భయంకరమైనటువంటి వరదలలో చిక్కుకున్నటువంటి కుటుంబాలు ఆదరణ కొరకు కూడా ప్రార్థన చేద్దాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి ఇర్మియా గ్రంథము ఏడవ అధ్యాయము ఇర్మియా గ్రంథము ఏడవ అధ్యాయము ముప్పైవ వచనాన్ని కలిసి చదువుకుందాం. నా నామము పెట్టబడిన మందిరము అపవిత్రపడునట్లు వారు దానిలో హేయమైనటువంటి వస్తువులను ఉంచి ఉన్నారు. మరలా చదువుకుందామండి. నా నామము పెట్టబడినటువంటి మందిరము అపవిత్రపడునట్లు వారు దానిలో హేయ వస్తువులను ఉంచి ఉన్నారు. ప్రియులారా, ఈవేళ మన వాక్య ధ్యానాంశం దేవుని యొక్క మందిరం. దేవుని మందిరం, దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క నామాన్ని అది ఏర్పాటు చేయబడినటువంటి మందిరము అని తెలియజేయబడుతుంది. అటువంటి దేవుని యొక్క నామమును బట్టి ఏర్పాటు చేయబడిన దేవుని యొక్క మందిరములో హేయమైనటువంటి వస్తువులను ఉంచుచూ ఉన్నారు అని దేవుని యొక్క వాక్యం. కాబట్టి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు దైవవాక్యం అంటుంది, నా మందిరము ప్రార్థనా మందిరము అనబడను. దేవుని యొక్క నామమున పెట్టబడినటువంటి మందిరము దేవుని మందిరము. దేవుని యొక్క మందిరము అది ప్రార్థనా మందిరము అంటూ ఉన్నాడు ప్రియులారా. అదే మాట మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పదిహేడవ వచనములో, నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరం. రెండు విధాలు మాటలు ఇక్కడ వ్రాస్తున్నాడు. నా మందిరము ప్రార్థనా మందిరం. మార్కు సువార్తలు అంటాడు, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం.
కాబట్టి ప్రార్థనా మందిరము దేనికి అంటే దేవుని ధ్యానం చేయటానికి, ప్రార్థన చేయటానికి, ప్రభు సన్నిధిని మనం ఆనందించటానికి. ఆ ప్రార్థనా మందిరములో ప్రభు ఉన్నాడు, ప్రభు ఉండాలి. ప్రభు యొక్క సన్నిధిలో దేవుని మందిరములో ప్రార్థనలు ప్రభు చెంతకు చేరాలి. దేవునితో సాన్నిహిత్యము, సహవాసము మనము కలిగి ఉండాలి. అటువంటి దేవుని యొక్క నామమును బట్టి ఏర్పాటు చేయబడిన ప్రార్థనా మందిరములో హేయమైనటువంటి వస్తువులు ఉంచుచున్నారు అని దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తా ఉన్నది. ఇక్కడ యెషయా గ్రంథములో ఆరో అధ్యాయములో మొదటి వచనములో చూస్తే, ఇది అన్యజనులకు ప్రార్థనా మందిరము. ఈ ప్రార్థనా మందిరములో ఎవరు ఉండాలంటే దేవుడు. ఆ దేవుని కొరకు యెషయా గ్రంథములో ఆరవ అధ్యాయములో మొదటి వచనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఆ దేవుని యొక్క మందిరములో అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు అని ప్రవక్త సాక్ష్యమిస్తున్నాడు. ఆయన అంగి అంచులట ఆ గది నలుమూలలా వ్యాపించి ఉన్నాయి. దేవుని యొక్క మందిరములో మనకు ఏం కనిపించాలి అని ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని యొక్క ప్రసన్నత కనిపించాలి, దేవుని సన్నిధి కనిపించాలి. అందుకనే ఇక్కడ దేవుని యొక్క వాక్యము దినవృత్తాంతాలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే ఆ మందిరమట యెహోవా తేజస్సుతో నిండెను. మందిరము అనగా దేవుడు ఉండాలి, దేవుని సన్నిధి ఉండాలి, దేవుని యొక్క తేజస్సుతో నింపబడి ఉండాలి. అంతేకాకుండా దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. అన్యజనులకు ప్రార్థనా మందిరముగా అది ఉండాలి. అంతేకాకుండా దేవుని యొక్క వాక్కు అంటుంది ఇక్కడ నలభై ఆరవ కీర్తన నాలుగో వచనంలో చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నారు. ఇదట సర్వోన్నతుని పరిశుద్ధ మందిరం అటండి. సర్వోన్నతిని ఈ యొక్క మందిరము పరిశుద్ధమైనటువంటిది అని, పరిశుద్ధమైనటువంటి స్థలమట అది అట మనలను ఆనందింపచేస్తూ ఉన్నారు. దేవుని యొక్క మందిరములో ఉన్న మనము, దేవుని యొక్క మందిరానికి వెళ్ళిన మనం, దేవుని మందిరములు ప్రార్థిస్తున్న మనకు ఏం కలగాలి అంటే ప్రభువును బట్టి మనకు ఆనందము కలగాలి, సంతోషం కలగాలి. అందుకని దేవుని యొక్క వాక్యములో ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఎనభై నాలుగో కీర్తన నాలుగో వచనంలో నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు.
అందరూ కాదండి. ఎవరైతే విరిగి నలిగిన మనస్సు హృదయముతో దేవుని యొక్క మందిరములో వారు నివసించాలని ప్రభుతో సహవాసం చేయాలనుకుంటారో వారు మాత్రమే ధన్యులు అని దైవ గ్రంథములో వ్రాయబడుతూ ఉన్నది. అరవై ఐదవ సంకీర్తన నాలుగో వచనంలో చూస్తున్నప్పుడు, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందాం. దేవుని మందిరములో దేవుని యొద్ద నివసించినప్పుడు మనకు తృప్తి కలుగుతుంది అని దైవవాక్యము సెలవిస్తూ ఉన్నది. ఎనభై నాలుగవ సంకీర్తన రెండవ వచనములో, యెహోవా మందిరావరణము చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. లోకములో అనేక స్థలాలకు వెళ్ళాలి, పిక్నిక్ వెళ్ళాలి, ఎక్కడికో టూరు వెళ్ళాలి, ఏదో చూడాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క మందిరాన్ని చూడవలనట భక్తుడు అంటాడు, నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, చూడటానికి సమస్యలు పోతున్నది. భక్తుని యొక్క ఆశ కనిపిస్తున్నది. ఆ తరువాత అంటాడు, జీవము కలిగిన దేవుని దర్శించుట నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. చిన్నపిల్లలు వాళ్ళు సడన్గా ఏదైనా ఆట వస్తువులు కానీ బొమ్మలు కానీ వారికి ఇష్టమైనటువంటి తినుబండారాలు కానీ వారికి కనిపించినప్పుడు సంతోషముతో కేకలు వేస్తూ ఉంటారు. అలాగే దేవుని యొక్క మందిరము చూడటానికట భక్తుడు అంటాడు, జీవము కలిగిన దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయిచున్నది. కాబట్టి దేవుని యొక్క మందిరం. అందుకే మొదటి కొరింథీ మూడు పదహారులు అంటాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగారా? మనము కూడా దేవుని ఆలయముగా దేవుడు మనల్ని నిర్మించాడు. దేవుని ఆలయము మందిరం ఎలాగైతే పవిత్రంగా ఉంటుందో మనము కూడా పవిత్రంగా ఉండాలి. అందుకని పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం అంటాడు, మీరు ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. మనం అందరమును కూడా ఆత్మ సంబంధమైనటువంటి మందిరాలమే. పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, ప్రభువుని మనలో ప్రతిష్ఠించుకోవాలి. కానీ దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ ఏ విధంగా మానవులు చేస్తూ ఉన్నారు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మీరు దానిని దొంగల గుహగా చేస్తున్నారు. దేవుని పరిశుద్ధ మందిరాన్ని అట దొంగల గుహగా చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, లూటీ చేస్తూ ఉన్నారు. ఏమండి, దేవాలయాలను అపవిత్రం చేస్తున్నారు, హేయమైనటువంటి వస్తువులు ఉంచుతున్నారు.
కాబట్టి అలాగూ కాక దేవుని యొక్క మందిరం పవిత్రంగా మనం ఉంచాలి, పవిత్రంగా చూడాలి, పరిశుద్ధంగా చూడాలి. అది దొంగల గుహగా చేయకూడదు. కాబట్టి మన జీవితాల్లో కూడా అటువంటి పరిశుద్ధ మందిరముగా మనం కట్టబడ్డాము కొరక మన యొక్క హృదయంలో కూడా అపవాది అనే దొంగ ప్రవేశించకుండా, దేవునికి అయిష్టమైనటువంటి క్రియలు చేయకుండా, దేవునికి ఇష్టముగా మనం జీవించటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ వాక్యము దీవించండి దేవా. ప్రతి ఒక్క వ్యక్తిని కూడా పరిశుద్ధ మందిరముగా మీరు నిర్మించారు. మా జీవితాల్లో, మా హృదయాల్లో, ఊహలలో కానీ, తలంపులలో కానీ, క్రియలలో కానీ, మరి ఏ కార్యాలలో కానీ హేయమైనటువంటి నైనా మరి ప్రభా ఇదిగో తండ్రి నైనా మరి ఆ క్రియలు మా జీవితంలో లేకుండా, మనస్సులో లేకుండా నీవే తండ్రి వాటిని దూరపరచాను. అలాగే సత్యం గారు నా తండ్రి వారు మరి కాలు విరిగి నా తండ్రి వారు ఎంతో ప్రభ అనారోగ్యంతో ఉన్నారు. వారిని ముట్టండి, వారిని స్వస్థపరచండి, ఆరోగ్యంతో నింపండి. వరదల్లో చిక్కుకుని ప్రాణాలు కోల్పోయిన వారికి ఆదరణ కలుగు చేయండి. వారి కుటుంబాలను ఓదార్చమని ప్రార్థిస్తారు. ఆకలి దప్పికలు తీర్చమని ప్రార్థన చేస్తారు. రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయమని ప్రార్థన చేస్తారు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తెగ కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.